డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రాపురంలో టీడీపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మరియు ఉమ్మడి అభ్యర్థి తండ్రి వాసంశెట్టి సత్యం సప్పిడివారి సావారు 22వ వార్డులో తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పిల్లి సూర్యప్రకాష్ తండ్రి ప్రస్తుత రాజ్యసభ సభ్యులు పిల్లి సుభాష్ చంద్రబోస్ తమ ఓటు హక్కును అసనబాద గ్రామంలో వినియోగించుకున్నారు. ఈ సందర్భంగా పిల్లి సుభాష్ చంద్రబోస్ మాట్లాడుతూ రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును అందరూ వినియోగించుకోవాలని, ఈ ఎన్నికలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ప్రశాంత వాతావరణంలో జరగడానికి ఓటర్లందరూ సహకరించాలని, అందరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఈ సందర్భంగా తెలియజేశారు. కె గంగవరం మండలం దంగేరు గ్రామంలో ఉదయం 7 గంటల లోపే ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ బూత్ల వద్ద బారులు తీసి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఉత్సాహంగా ఉన్నారు. S8 reporter Dorababu, Ramachandrapuram నియోజకవర్గం.
Press press.
ఏ ఫోటోలు వేస్తా మమ్మల్ని.
Press.
451 చూడండి. సత్యవతి మోర్తా.
బొమ్మ కూడా తీసుకో.
ఇంకేం కనపడలేదు.
ఆయన మన అమ్మూరు దగ్గర.
ఇంకా కనపడలేదు. వాళ్ళు వచ్చారు.
ఎంత ఉంటుంది?
8:40.
8:40 చెడ్డదా?
9:11 అండి. 9:11. 11. సోము సూర్య నాగబాల. 2:43 అండి. అంతుని అద్దంకి 2:43.
భద్రతా ఏర్పాట్ల మధ్య ఈవేళ పోలింగ్ జరుగుతుంది. చాలా సంతోషం. ఎందుకంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రజాప్రతినిధుల ఎంపిక, ముఖ్యంగా చట్టసభలో సభ్యుల ఎంపిక అతి ప్రధానమైనటువంటి ఘట్టం. ఈ ఘట్టంలో ఏ విధమైన అలజడులు లేకుండా, ముఖ్యంగా ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా చాలా ప్రశాంతమైనటువంటి జిల్లా. ఈ జిల్లాలో ఆ ప్రశాంతత ఎక్కడ భంగం కలిగించకుండా పోలీస్ శాఖ మరి 2-3 రోజుల నుంచి కూడా చాలా విస్తృతంగా మరి తనిఖీలు జరుపుతూ బందోబస్తు ఏర్పాట్లు చేస్తూ వారు ఇక్కడ ఈ ప్రజా జీవనానికి కూడా ఏ విధమైన ఇబ్బంది కలిగించకుండా వారు చేసిన కృషికి అభినందనలు.
మరి ఎన్నికల్లో స్వేచ్ఛగా, నిర్భయంగా అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకుంటూ ఉన్నారు. ప్రజలందరూ కూడా చాలా సంతోషం. మంచి ఏర్పాట్లు చేసింది Election Commission. Election Commission of ఇండియాని అభినందిస్తూ ఉన్నాను ఈ సందర్భంగా.